వీళ్ళే అరిచే అరుపులు చూస్తా అంటే వీళ్లే ఉన్నారేమో అనిపిస్తుంది అట్లాగే ఆ కంపెనీలో ఎవరు ఉన్నారని తెలిస్తే అంత ఈ కుటుంబాల దగ్గరగా ఉండేవాళ్ళు బంధువులు సాక్షాత్తు ఆమె ఈమె చంద్రబాబు నాయుడు వదిన ఇప్పుడు బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ పురంధేశ్వరి ఎన్టీ రామారావు గారి కుమార్తె ఆమె కొడుకు ఒక కంపెనీ దాంట్లో కంపెనీలో ఉన్నాడు ఆమె విఎంకుడు ఒక ఆ కంపెనీలోనే పార్ట్నర్ అనుకున్నారు వాళ్ళు ప్రమోట్ చేసిన కంపెనీనే తర్వాత డివైడ్ అయ్యింది ఒక యాక్టివిటీ చూసుకుంటున్నారు బయటకు వచ్చి మేము అటాక్ చేసే సంజయ్ శ్రీ వాళ్ళు టీడీపీ వాళ్ళు అట్లాంటి ఉల్టా ముందే అందుకొని హడావుడిగా రాత్రి నుంచి పద్ధతి నుంచి ఓ ఉదరకొడుతున్నారు కంటైనర్లో వచ్చిన దాంట్లో దొరికిన దానికి సంబంధించి ఎవరు దీని వెనక ఎవరెవరు ఉండే అవకాశం ఉంది ఆ కంపెనీ కాన్షియస్గా చేసిందా అనేది చేయాల్సి ఉంటే ఆ అప్పుడు సహజంగానే కంపెనీ ఎవరు చూస్తారు అది చూస్తే సహజంగా మొత్తం ఎవరు అనేది కనపడుతోంది దగ్గరి బంధువులు కుటుంబ సభ్యులు లేదా వీళ్ళతో కలిసి ఎప్పుడు తిరిగినట్టు ఆ ఫోటోలు అన్ని బయటకు వచ్చాయి ఈ గ్రూప్తో ఈవెన్ చంద్రబాబు నాయుడుతో ఉండేవాళ్ళు ఆయనతో ఉన్నారు ఆ గ్రూప్ కు సంబంధించిన వాళ్ళు ఎవరు రెగ్యులర్గా కలుస్తారో వాళ్లే ఆ కంపెనీలో ఉన్నారు ఇది సహజంగానే వాళ్ళ మీదకే పడుతుంది పడడానికి కూడా అవకాశం ఎందుకుంది అలాంటి ఆలోచనలు చేసే లక్షణం కూడా చంద్రబాబు నాయుడు ఉంది కాబట్టి తప్పుడుదారులో ఎట్లా అధికారంలోకి రావాలని చూస్తారు కాబట్టి వాళ్ళ మీదకి వస్తుందనే దాన్ని ప్రిఎం చేయడానికి ఉల్టా మా మీద దాడి చేస్తున్నారు లోకేష్ చేసిన చంద్రబాబు నాయుడు చేసినా అదే ఉద్దేశం చేస్తున్నారు ఆ స్థాయి నిజంగా ఆ స్థాయికి రావాలనుకున్న వాళ్ళు చేయకూడని పని చేస్తున్నారు వాళ్ళు అంటే వాళ్ళకి ఈ జన్మలో ఈ రాష్ట్రంలో ప్రజల అవకాశం ఇవ్వలేదని తెలిసిన తర్వాత వచ్చే లోనే ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారు మేము అనుకుంటున్నాం do subscribe saksheem Vizak, watch like share and comment thank you